ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శం నో దేవిరవిష్టయాపో భవంతు పీతయే శం యూరభిస్రవంతు నః. ఓం శ్రీ చ తే లక్ష్మీ చ పత్నోహోరాత్రే పార్శ్వే నక్షత్రారూపమశ్వినౌ వ్యాత్తం మహిషానం వసర్వలోకం మహిషానం. ఆ సర్వేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో, ఆ పరమాత్మ యొక్క శుభ సంకల్పముతో శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసం కృష్ణపక్షం షష్ఠీ తిథి మరియు ఉత్తరాభాద్రపద నక్షత్రం భృగువాసరం సరియగు తేదీ ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రికాలం, సాయంకాలం, రాత్రికాలం. ఆధ్యాత్మిక స్వాధ్యాయ సత్సంగ సమస్త దేవ చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగము లో భాగం సంధ్యోపాసన బ్రహ్మయజ్ఞం సామూహిక ప్రారంభ.
యజూషి యజు యజూషులు యజూషి యస్సు యజూషులు ప్రతిష్ఠిత స్థిత స్థి స్థితములై యున్నవో రతన బౌ చక్రపు కుండులో
చక్రపు కుండలో.
చక్రపు కుండల్లో అర ఇవ చక్ర ట కులవలె అస్మిన్ దేనియందు ప్రజానాం
చక్రపు టాకుల వలె అంతేనమ్మ, చక్రపు టాకుల వలె.
చక్రము టాకుల వలె. అవును గురువు గారు.
చక్రపు టాకులు అంటే ఏమిటి? చక్రపు ఆకుల వలె, చక్రపు ఆకుల వలె.
చక్రపు ఆకుట ఆకుల వలె.
ఏమిటంటే బండి ఇంతకుముందు ఎడ్ల బండ్లు ఉండేటి కదా,
ఆ అవును గురుగారు.
ఎడ్ల బండ్లకు ఆ చక్రాలకు ఎట్లా ఉండేటిది? ఇంతకుముందు ఆకులు లెక్క ఉండేది వీటికి.
ఉమ్
అట్లా దానికి ఉదాహరణ చెప్పి అట్లా వేద మంత్రమును అనుసంధానం చేసిన పరమేశ్వరుడు.
ఆహా. సరే గురుగారు.
చెప్పండి.
యస్మిన్ దేనియందు ప్రజానాం ప్రజల యొక్క చిత్తం చిత్తము విచార శక్తి సర్వం ఓతం అంతయు నిమిడియున్నదో తన్మే అస్తు నా తన్మే అస్తు ఆ నా మనస్సు శుభ సంకల్పము లది యుగుగా
కలది. ఉమ్.
గలది యగుగాక. ఓం శ్రీ గురుభ్యో నమః. సంధ్యోపాసనము బ్రహ్మయజ్ఞము గాయత్రి మంత్రము. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆచమన మంత్రము. ఓం షన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే శంయోరభిస్రవంతు నః. ఆప్లు వ్యాప్త ధాతువుచే అప్శబ్దము సిద్ధించును. అది స్త్రీలింగము, బహువచనాంతము. క్రీడ మున్నగు పదార్థములు కల దివు ధాతువు వలన దేవీ శబ్దము సిద్ధించును. దేవ్య ఆపహ సర్వమును ప్రకాశింపజేయునట్టియు ఆనందదాతయు సర్వవ్యాపకుడనగు ఈశ్వరుడు అభిష్టయే మనోవాంఛిత ఆనందము కొరకును, పీతయే పూర్ణానంద ప్రాప్తి కొరకును, నహ మాకు శం శుభమునిచ్చువాడు భవంతు అగుగాక. త ఆపో దేవ్యః ఆ పరమేశ్వరుడే నహ మాపై శంయోహో సుఖమును అభిస్రవంతు వర్షించుగాక. ఇట్లు పరమేశ్వరుణ్ణి ప్రార్థించి ముమ్మారు ఆచమనము చేయవలేను. జలము లేకున్నా చేయకుండా వచ్చును. ఆచమనము వలన కంఠమునందలి కపాదులు పోగలవు. ఇంద్రియ స్పర్శ మంత్రములు. ఓం వాక్ వాక్, ఓం ప్రాణః ప్రాణః, ఓం చక్షుః చక్షుః, ఓం శ్రోత్రం శ్రోత్రం, ఓం నాభిః, ఓం హృదయం, ఓం కంఠః, ఓం శిరః, ఓం బాహుభ్యాం యశోబలం, ఓం కరతలకరవృష్టే. ఇట్లు ఈశ్వర ప్రార్థనా పూర్వకమగు ఈ మంత్రములతో ఇంద్రియములను సృపింపవలెను.
యాభై ఏడు యాభై ఐదు.
ప్రార్థన వలన ఇంద్రియములన్నీ బలము కలిగి అయి ఉండునని అభిప్రాయము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇస్తా ఇస్తా.
నమస్కారం తాతయ్య.
పరమాత్మ ఆశీర్వాదం తల్లి.
ఓం సుశారథిరశ్వానివ యన్మనుష్యాన్నే నీయతే విషుభిర్వజినా ఇవ హృత్ప్రతిష్టం యది యదజిరం జవిష్టం తన్మే మనః శివ సంకల్పమస్తు. అర్థము: ఇవ ఏ విధముగా, సుశారథి మంచి సారథి, అభీషుభిః కళ్ళెములతో, వాజినః వేగవంతములగు, అశ్వాన్ గుర్రములను, నేనీయతే నడుపును, యత్ మనుష్యాన్ అట్లేది మనుజులను నడుపును, యత్ ఏది, హృత్ ప్రతిష్టం హృదయమున నుండును, అజిరం మనుజులకు వికల్పపరచును, జవిష్టం ఎక్కువ వేగవంతము, తన తన్మే మనః శివ సంకల్పమస్తు ఆ నా మనస్సు శివ సంకల్పం గలది అగుగాక.
సంధ్యోపాసనము బ్రహ్మయజ్ఞము. ఈశ్వర ప్రార్థనా పూర్వక మార్జన మంత్రములు. ఓం భూః పునాతు పునః ఓం భూః పునాతు శిరసి ఓం భువః పునాతు నేత్రయోః ఓం స్వః పునాతు కంఠే ఓం మహః పునాతు హృదయే ఓం జనః పునాతు నాభ్యాం ఓం తపః పునాతు పాదయోః ఓం సత్యం పునాతు పునః శిరసి ఓం ఖం బ్రహ్మ పునాతు సర్వత్రా. ఓంకారము భూహు భువః స్వః. వీని అర్థము గాయత్రి మంత్రార్థమున చూడవలేను. మహః అన్నిటికంటే పెద్దయు పూజ్యుడు నౌటచే పరమేశ్వరునకు మహస్సు అని పేరు. సర్వ జగత్తును ఉత్పన్నం చేయుటచే అతనిని జనః జనుడని అందరు. దుష్టులకు సంతాపంనిచ్చు జ్ఞాన స్వరూపుడవుటచే తపః తపస్సందురు. ఇందుకు యస్య జ్ఞానమయం తపః అను ముండకోపనిషత్ వాక్యం ప్రమాణము. అవినాశి అవుటచే సత్యం పరమేశ్వరుడు సత్యమనబన్ను. వ్యాపకుడవుటచే బ్రహ్మ అనబన్ను. ఇట్లు పరమేశ్వరుని నామార్థములను స్మరించు మార్జనము ఆయా అంగములపై నీరు చల్లుట చేసుకొనవలేను. ప్రాణాయామ మంత్రము. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. వీని అర్థముతో పాటు మనసునందు చరించు పూర్వం చెప్పినట్లు ప్రాణాయామములను చేయవలేను. అగమర్షణ మంత్రములు. ఓం ఋతం చ సత్యం చాబీదా తపసోద్య జాయత తతో రాత్రౌ జాయత తతః సముద్రో అర్ణవః. ఓం సముద్రాదర్ణవాదధి సంవత్సరో అజాయత అహోరాత్రాణి విదదద్విశ్వస్యం శతో వశి. ఓం సూర్యాచంద్రమసౌ దాతా యథా పూర్వమకల్పయత్ దివంచ పృథివీం చాంతరిక్షమతో స్వహ. నమస్కారం తాతయ్య.
జీవన్ గారు చెప్తారా అన్నయ్య?
అమ్మా చెప్తానమ్మా. ఎన్నో మంత్రం
ఎనిమిది ఎనిమిదో పుట చెప్తాను. నలభై ఏడవ పుటల మొదటి మంత్రము.
మంత్రం
బావా బావ నేను చెప్పాలా?
తల్లి నాకు మళ్ళీ ఎవరో వస్తారు.
సరే సరే.
ఓం శ్రీ గురుభ్యో నమః. శాంతి ప్రకరణము. ఓం సనః పవస్య శం గవే శం జనాయ శమర్వతే శం రాజాన్నోషధీభ్యః. రాజన్ ప్రకాశ స్వరూప భగవాన్ మాకు మా గోవులకు జనులకు గుర్రములకు ఓషధులకు శుభశాంతులను చేకూర్చుము. ఓం సంధ్యోపాసనము బ్రహ్మయజ్ఞం. ఓం వైదిక దినచర్య. ఈశ్వరుని స్తుతించి పాపముల నుండి దూరముగా నుండుమని ఉపదేశించి మంత్రములు అగమర్షణ మంత్రములు అనబడు. దాత సమస్త జగత్తును ధరించి పోషించువాడును, వశి అన్నింటి వశమునందుంచుకొను వాడునైన పరమేశ్వరుడు యథాపూర్వం సర్వజ్ఞుడై తన విజ్ఞానముననున్న జగద్ రచనా జ్ఞానము అనుసరించి జీవుల పుణ్య పాపములను అనుసరించి మనుష్యాది ప్రాణులను రచించెను. సూర్యా చంద్రమతౌ కల్పమునందువలే సూర్య చంద్రులను ఈ కల్పమున రచించెను. దివం సూర్యాది లోకముల ప్రకాశమును సృష్టించెను. పృథివీం కనబడుచున్న భూమిని, అంతరిక్షం పృథివీ దివ సూర్యలోకముల మధ్య భాగమును, స్వహ ఆకాశమునందరి లోకములన్నింటినీ అకల్పయత్ ఈశ్వరుడు రచించెను. జగదీశ్వరుడు అనాది కాలము నుండి లోక లోకాంతరములను రచించున ఇట్ల కల్పమునందును రచించినాడు. ఇక ముందు ఇట్లే రచించును. ఈశ్వరుని జ్ఞానమెన్నడు విపరీతము కాదు. పూర్ణము అనంతము అగుటచే సేకరణ నేకరసమై యుండును. అందు వృద్ధి క్షయములు వైపరీత్యము ఎన్నడు కలుగవు. అందువలన యథాపూర్వం అని వాడబడినది. విశ్వస్య మిషతః ఆ ఈశ్వరుడే తన సహా సహజ స్వభావముతో జగత్తును రాత్రిందినములు గడియలు విగడియలు పూర్వమున్నట్లు విదద రచించినాడు. ఈశ్వరుడు దేనితో ఈ జగత్తును రచించినాడని శంకించిన ఆభిద్ధాత్తపసః తన అనంత సామర్థ్యముతో జగత్తును రచించెనని ఉత్తరము చెప్పునది. ఈశ్వరుని ప్రకాశము వలన ప్రకాశించు జగత్ కారణము ప్రకృతి. జగత్ రచనకు వలయు సామాగ్రి అంతయు ఈశ్వరుని ఆధీనమున ఉండును. ఋతం ఆ అనంత జ్ఞాన జ్ఞానమయ సామర్థ్యము చేతనే సమస్త విద్యలకు ఇది అయిన వేద శాస్త్రములను ప్రకాశింపజేసెను. పూర్వోత్తర కల్పములందు ఇట్లే వేదములను ప్రకాశింపజేయును. సత్యం సత్వ రజస్తమో గుణము అవ్యక్తము. తర్వాత వారు తొమ్మిదవ పూట చెప్పండి. నలభై ఏడులో రెండవ మంత్రం. నలభై ఏడవ పుటలో రెండవ మంత్రం. ఓం శ్రీ గురుభ్యో నమః. సమాప్తం.
తర్వాత తొమ్మిది చెప్పండి అమ్మ.
పావనమ్మ, పావనమ్మ.
ఆహా, తొమ్మిదేనా?
ఆ.
ఆ ఫోన్ ఇస్తాం.
ఆ, ఆన్ చేయన్నా?
ఫోన్
నా ఫోన్ అయితే ఆన్ చేస్తాను, నీ ఫోన్ ఆన్ చేయగలరు.
పావని
ఇదే ఇదే అది అది చేద్దాం.
నా ఫోనా?
ఒకటి ఒకటి బట్టి కూర్చుంది, ఒకటి బట్టి
అదే కానీ అది నాకు ఆన్ చేయగలరు.
నేను చేస్తే ఇట్లా చేస్తాను.
పావని, నీది నంబర్ వచ్చింది బిడ్డ, పుట్ట నంబర్ వచ్చింది పావని.
మీరు ఎప్పుడు అత్తమ్మ పావని మీరు చెప్పులు.
పావని, నేను చెప్పన్నా.
పైకి పైకి కొద్దిగా కింద కొద్దిగా కొద్దిగా పై గాయత్రి రాసుకుంటే ఏం పెడతాను లింక్ కింద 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 లింక్ కింద పక్కన కింద పైన కింద కింద కింద.
పావని.
ఓం నమః శివాయ.
అమ్మా భవానీ చెప్తావా నాన్న?
అమ్మ అల్లరి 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 అవుతుంది. ఎవరు వచ్చిర్రు? సుదర్శన్ వచ్చిందా?
నేను చె- నేను చెప్పాలా అమ్మా? నేను చెప్పాలా?
బయట
ఫస్ట్ చెప్తుందా?
ఆ, చెప్పు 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 అమ్మా, నువ్వు చెప్పు.
బయట మనం
ఆ.
అత్తమ్మ సుదర్శన్ వచ్చిండా?
ఓం
రాలే రాలే, బయట పిల్లలు మంది ఆడు
అవునా?
పక్కన
అమ్మ మీరు చెప్పండి.
ఓం అభయం భరత్యంతరిక్ష నా భయం ద్యావా పృథివీ ఉభే ఇమే అభయం పశ్చాదభయం పురస్తా దుత్తరాదధరాద భయం నో అస్తు.
పక్కన చిన్న అబ్బాయి ఉన్నాడు, ఒక మూడేళ్ళోడు.
ఓ పరమేశ్వర, అంతరిక్షము దివము పృథివీ అన్నియు మమ్ముల మమ్ములన భయు మమ్ములన భయం భయులను చేయు చేయుగాక. మాకు ముందు వెనకల నుండి కాని క్రింద మీదుల నుండి కాని ఎట ఎట నుండి భయము కలుగుకుండుగాక. సంధ్యాపాసనము బ్రహ్మయజ్ఞము. అవ్యాకృతము సత్తు ప్రధానము ప్రకృతి అనబడు స్థూల సూక్ష్మ జగత్తునకు కారణ పదార్థము. అద్య జాయత పూర్వకల్పమునందు వలె కార్యరూపమున నుత్పన్నమైనది. తతో రాత్రియ జాయత. ఆ ఈశ్వరుని సామర్థ్యము చేతనే ప్రళయానంతరమున వేయి చతుర్యుగముల ప్రమాణము గల రాత్రి అనబడునదియు. ప్రళయము పూర్వకల్పమునందువలె నగును. ఋగ్వేదమున సృష్టికి పూర్వము ఆకాశమంతయు అంధకార రూపమున నుండును. ఆ అంధకారమున జగత్తునకు సంబంధించిన సర్వ పదార్థములు జీవులు కప్పబడి ఉండును. దీనినే మహారాత్రి అందురు అని ఉన్నది. తతః సముద్రో అర్ణవః. అనంతరమున అతని సామర్థ్యము వలననే పృథివీ యందును మేఘమండలమునందును గల మహాసముద్రము పూర్వము వలె ఉత్పన్నమగును. సముద్ర దర్ణవాదది సంవత్సరో అజాయత. సముద్ర ఉత్పన్నమైన తదుపరి క్షణము, ముహూర్తము, యామము, సంవత్సరములను పేర్లతో చెప్పబడు కాలము వ్యక్తమగును. వేదము మొదలు పృథి పృథివి వరకు గల జగత్తంతయు ఈశ్వరునిచే నిత్య సామర్థ్యము ప్రకాశితమగును. ఈశ్వరుడు సమస్తము నుత్పన్నము చేసి అన్నిటి అందును వ్యాపకుడై అంతర్యామి రూపమున నెల్లరి పుణ్యపాపముల నెరుగును. పక్షపాతమును విడిచి సత్యన్యాయముతో తగినట్లు ఫలము నిచ్చుచుండును. ఇట్లు నిశ్చితముగా తెలుసుకొని మనుజులు పాపముల నెన్నడు చేయరాదు. అందువలననే ఈ మంత్రములు అఘమర్షణ మంత్రములు అనబడును. తదుపరి శంనో దేవి అను ఆచమన మంత్రమును ఉచ్చరించి మరలా ముమ్మారు ఆచమనము చేయవలెను. ఓం శంనో దేవి రభిష్టయా ఆపో భవంతు పీతయే సంయోరభి స్రవంతు నః. నమస్తే గురువు గారు. తర్వాత వారు పదో పూట చెప్పండి. చెప్తారమ్మ పదో పూట చెప్పమన్నా నేను?
అమ్మ తర్వాత వాళ్ళు చెప్ చెప్
పావనమ్మ ఉండవా? పావని
పదో పూట
పదపూట ఎవరు? పుష్పమ్మ గారు మీరేనా?
నేను తొమ్మిదో పూట చెప్పాను.
ఆ
పదో పూట చెప్తే చెప్పమనండి ఆ పావని, లేకపోతే నేను చెప్తాను.
పావనమ్మ మాట్లాడతలేదు కదా.
అదే ఇక వంట పని మీద మరి పిల్లలు చూసి ఇంకెవరు లేరా?
అమ్మ
తక్కువ ఉన్న కరెక్ట్ సరిపోయారు అందరూ.
ఆ సరిపోయారమ్మా.
మధ్యలో ఎవరన్నా వచ్చిర్రా? చెప్తారా అమ్మ ఎవరన్నా మధ్యలో వచ్చిన వాళ్ళు?
ఎవరన్నా పదో పూట చెప్తారా అమ్మా? లలితమ్మ చెప్తావా?
నాకు పదమూడు ఇచ్చారు కామ్మ, మరి నేను చెప్పనా?
ఆ, చెప్పండి.
చెప్పండి అమ్మా.
సరే, పదో పూట అమ్మ.
అవునవును.
అవునమ్మా.
మంత్రం ఎన్ని ఎందులో?
మంత్రం మూ మూడు అభయం మిత్ర.
నలభై ఏడో పూటల మూడో మంత్రం అమ్మ.
నలభై ఏడు.
నలభై ఏడవ పూటల మూడో మంత్రం అభయం మిత్ర.
ఆ, సరే అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః.
టీవీ ఎక్కువ ఉన్నట్టుంది సౌండ్.
ఓం యం మిత్రదభయ దభయమమిత్ర దభయం జ్ఞాతా దభయం పరోక్షాత్ అభయం నర్తమభయం దివానః సర్వా ఆశా మమ మిత్రం భవంతు. ఓ ప్రభు, మిత్రులు శత్రువులు ఎరిగిన ఎరిగిన వారు ఎరిగిన వారు, పరోక్షము పరోక్షముననున్న వారు, వీరిలో ఎవరి నుండి మాకు భయము కలగకుండుగాక. రాత్రి పగలు అనే భేదము లేక ఎల్లవేళలా మేము నిర్భయులమై ఇందుముగాక. మాకు దిశల దిశలన్నీ మిత్రములుగా మిత్రములు కలుగుగాక. ఏ దిక్కు నుండి మాకు భయము భయమదవుకుండుగాక. ఈ శాంతి ప్రకరణం. అమృత వస్తు నమస్తోసిగా అచంబి మంత్రం. ఇంత మటుకు ఇది శాంతి ప్రకరణం. ఇంత మటుకే కదమ్మా.
పదే పూటలే.
అవునమ్మా, అంతవరకే అమ్మ శాంతి ప్రకరణం
అది అందుకని అవతల ఉంది అని చూస్తున్నా, అది వేరే.
అవును.
ఆహా.
సంధ్యోపాసన బ్రహ్మయజ్ఞము మనసా పరిక్రమ మంత్రములు. ఓం ప్రాచీదిగగ్నిరధిపతి రధిపతి శిరతో రక్షితాదిత్యేషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ శుభ్యో నమ ఏభ్యో ఏభ్యోస్తు యుష్మాన్ దేష్టియం వయం దిస్మస్తం వోజంబే దద్మః. ఓం దక్షిణాదిగేంద్రో దిగేంద్రోధిపతి స్థిరాచిరాజి రక్షితా పితర ఇషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ శుభ్యో నమ ఏభ్యోస్తు యుష్మాం దేష్టియం వయం దిస్మస్తం వోజంబే దద్మః. ఓం ప్రతీచీ దిగ్వరుణోధిపతి పృథాకు రక్షితాన్నమిషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ శుభ్యో నమ ఏభ్యోస్తు యస్మాం దేష్టియం వయం దిస్మస్తం వోజంబే దద్మః. ఓం ఉదీచీ దిక్కు సోమోధిపతిః స్వజో రక్షితా సనిరిషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ శుభ్యో నమ ఏభ్యోస్తు యస్మాం దేష్టియం వయం దిస్మస్తం వోజంబే దద్మః. ఓం ధ్రువాది ధ్రువాదిగ్విష్ణురధిపతిః కల్మాశిగ్రీవో రక్షిత వీరుదా వీరైషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ శుభ్యో నమ ఏభ్యోస్తు యస్మాన్ దేష్టియం వయం దిస్మస్తం వోజంబే దద్మః. ఓం ఊర్ధ్వాది బృహస్పతిరధిపతిః స్విత్రో రక్షితా వర్షమిషవః తేభ్యో నమోధిపతిభ్యో నమో రక్షితృభ్యో నమ శుభ్యో నమ యోభ్యోస్తు యుష్మాం దేష్టియం వయం దిస్మస్తం వోజంబే దద్మః. పూర్తయిందమ్మా.
చెప్పండి. పదకొండు.
నమస్కారం గురుగారు.
తర్వాత పదకొండో కూడా చెప్పండి.
అమ్మ తర్వాత వాళ్ళు చెప్పండి పదకొండు.
అలాగే కదా. అశ్వినమ్మ గారు,
ఉంది లైన్లో.
అశ్వినమ్మ గారు
మీరు చె- చెప్పండి. పదకొండు చెప్పే పన్నెండు చెప్పే వాళ్ళు చెప్తే.
చెప్పమంటావా అమ్మ పదకొండో పూట?
నమస్తే. ఏం బాగా దిగింది మరి చెప్తలేవు.
అశ్వినమ్మ గారు
చెప్తానమ్మా నేను.
చెప్పండి.
పన్నెండు పన్నెండు పన్నెండో పూట నేను పదకొండు పదకొండు కదా పదకొండు ఇది ఎందులో చెప్పాలి?
పదకొండు పదకొండు
ఇవి శాంతి ప్రకరణం వరకు ఇది అయిపోయింది, ఎక్కడ చెప్పాలి?
ప్రాతః స్మరణ మంత్రములు మొదటి మంత్రములో మొదటిది ప్రాతర్ ఓం ప్రాతరగ్ని.
మొదటి కదా చెప్తాను.
సరే సరే.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నువ్వు చెబుతున్నా మరి. ఓం ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్రావరుణ ప్రాతరశ్విన ప్రాతర ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతఃసోమముతరుద్ర రుద్రం హవేషు. అర్థం ప్రాతః ప్రాతకాలము అగ్ని దేవుని ప్రకాశ శక్తిని, ఇంద్రం ఐశ్వర శక్తిని హవామహే మేము కోరుచున్నాము.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఉమ్.
ప్రాత ప్రభాతమున మిత్రవరుణ ప్రా ప్రాణ ఉదానములను అశ్విన దేవుని లోకాలోక శక్తులను కోరుచున్నాము. ప్రాతః ప్రాతకాలమున భగం భజింపదగినట్టు పూషణం పుష్టినిచ్చినట్టు బ్రహ్మణస్పతిం పరమేశ్వరుడు సోమం సౌమ్య భావమును ఉత్తరుద్రం మరియు ఉగ్రభావమును హవేషు కోరుచున్నాము. ప్రాచీ దిక్ అన్ని దిక్కుల ఎందును వ్యాపించి ఉండు పరమేశ్వరుని సంధ్యయందు అగ్ని అది నామముల ద్వారా ప్రార్థింపవలయను. ప్రాచీ దిక్కనగా తూర్పు సూర్యుడు ఉదయించి ప్రా దిక్కు ప్రాచీ దిక్కే, దానికి అధిపతి అగ్ని అనగా జ్ఞానస్వరూపుడు పరమేశ్వరుడు బంధనరహితుడైన అతడు మనకు సదా రక్షించుగాక.
బాగుంది.
బాగుందానా?
ఎవరికి అతిథులు ప్రాణములో కిరణములు బాణములో దాని జగత్తు ఎవరి ఎవరు రక్షించిరో అట్టి ఇంద్రియాధిపతులు శరీర రక్షకులు బాణరూప ప్రాణములకు పలుమారులు నమస్కారములు. ఎవడు మమ్ము ద్వేషించి ద్వేషించునో మరియు ఎవరిని మేము ద్వేషించుము అభయములో అనర్థములను వీడి పరస్పరము మిత్రులైనట్లు భగవానుడు అనుగ్రహించుగాక.
ఉభయం.
దక్షిణ దిక్కు దక్షిణ దిక్కున దక్షిణ దిక్కునకు ఇంద్రుడు పరమేశ్వరుడు పరమేశ్వరుడు అధిపతి. అతడు కృపతో మనకు రక్షకుడు గాక. ప్రతి ప్రతీచి దిక్కు ప్రతీచి పడమరకు వరుణుడు సర్వోత్తరుడైన పరమాత్ముడు అధిపతి. అతడు కృపతో మనకు రక్షకుడు గాక. ఉదీచి దిక్కు ఉత్తరమునకు సర్వ జగత్ ఉత్పాదకుడు సోముడు అధిపతి. అట్టి ఈశ్వరుడుకు మనకు రక్షకుడు కాక. ధ్రువాది అదో దిక్కునకు విష్ణువు వ్యాపకుడు పరమేశ్వరుడు అధిపతి. అతడు రక్షకుడు గాక. ఊర్ధ్వాదిక్కు ఆకాశ ఆకాశాది ఆకాశాది వేదశాస్త్రాది బృహత్తములకు పదార్థములు అధిపతి అయిన పరమేశ్వరుడు ఊర్ధ్వ దిక్కున అధిపతి. అతడు సర్వ.
ప్రదగు నాగుడు ఉగ్రహము తేజవంతుడు అదితేహ.
ఓం శ్రీ గురుభ్యో నమః.